కూకట్పల్లి నియోజకవర్గంలో ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారికి బోనాల సమర్పణ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. మేడ్చల్ నియోజకవర్గం పోచారం మున్సిపల్, కూకట్పల్లి నియోజకవర్గం బోయిన్పల్లిలలో నిర్వహించిన పోచమ్మ ఎల్లమ్మ తల్లుల ఆషాఢమాస బోనాలు, పలహార బండ్ల ఊరేగింపు కార్యక్రమాలలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి ఆయా నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి హాజరై అమ్మవార్లను దర్శించుకొని ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.